నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ గిరిజన కాలనీలో న్యాయ విజ్ఞాన సదస్సు సర్పంచ్ మేనాడు ప్రభావతి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయ విజ్ఞాన జిల్లా కార్యదర్శి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహనతో ఉండాలని కోరారు. పిల్లలను బాగా చదివించాలని, చదువుకుంటేనే మాలాగా ఎదగగలరని సూచించారు.
ఈ డ్రగ్స్కి యువత చాలా బానిస అయిందనమాట. ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీను ఈ డ్రగ్స్ అనే మహమ్మారి కోరలకి బలి అవుతున్నారు అనమాట. ఇప్పుడు చూసుకుంటే మాకు కేసెస్ వస్తాయి, చిన్న చిన్న స్ట్రిప్స్, చిన్న చిన్న ట్యాబ్లెట్స్, చిన్న చిన్న పౌడర్స్ ఇలా రూపాంతరం చెందుతుందన్నమాట ఈ డ్రగ్స్ అనేది. అందరికీ ఇంతకు ముందు డ్రగ్స్ అనేది కొంతమందికే, ఎవరో ధనికులకి, లేకపోతే ఫిల్మ్ స్టార్స్ ఇలా వీళ్ళకి కొంతమందికే దొరికేదన్నమాట. కానీ ఈ మధ్యకాలంలో ఆ డ్రగ్స్ అనేది రూపాంతరం చెంది మన బిలో పావర్టీ లైన్ ఉండే వాళ్ళకి కూడా దొరుకుతుంది అనమాట. టాబ్లెట్ అనమాట. వాళ్ళ జీవితమే పాడైపోతుంది, వాళ్ళ లైఫ్ లాస్ట్కి దీంట్లో సెంటర్స్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ డ్రగ్స్లోకి పడి దానికి ఆ డబ్బులకి దొరకక కన్న తల్లిదండ్రులు కూడా కొట్టి చంపిన కేసెస్ మేము చూస్తున్నాం అన్నమాట. మార్గంలో వెళ్తారనమాట, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా ఇక్కడ అమ్మాయిలందరినీ స్కూల్కి పంపిస్తున్నారా?
చెప్పండి అమ్మా, ఏం పంపిస్తున్నారు లేదా?
కంపల్సరీ పంపించాలి. ఎందుకంటే అమ్మాయిలు అంటే అదొక భారం లెక్క ఫీల్ అవుతున్నాం. కంపల్సరీ అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పాటు సరి సమానంగా.